కూడా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్యాటర్న్ అనేది బాగా ట్రెండ్ అవుతుందండి. ఆరెంజ్ కలర్ లో ఉన్నటువంటి వెరైటీ.
ఫాస్ట్ గా వస్తేనే దొరుకుతాయి ఇవి కూడా.
Okay ఓకే wow
ఇవన్నీ ప్లస్ సైజెస్.
సో చూసుకోవచ్చు, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా కొత్తగానైతే వాషబుల్ కలెక్షన్ అన్నమాట.
వాష్ అండి.
ఇదంతా కూడా చాలా యూనిక్ గా ఉంది. సైజెస్ కూడా ఉంటాయి, వినండి.
క్లియర్గా జస్ట్
ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసి ఆ తర్వాత స్టోర్ వచ్చి విజిట్ అవ్వచ్చు. దుపట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్ లోనైతే ఉంటుంది. ఇక ఈ సారీ ప్లస్ సైజెస్ కూడా యాడ్ చేశారు, కేవలం మీకోసం మాత్రమే ఉంటుంది. అండ్ చాలా మంది ఈ రేంజ్ లో కావాలనే కోరుకుంటారండి, ఎందుకంటే హోల్సేల్ లో మనం పర్చేస్ చేసిన ఇంత తక్కువ ధరలోనైతే రావండి.
రీసెల్లింగ్
చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది విజిట్ అయ్యి బల్క్ లోనైతే తీసుకెళ్తున్నారు అన్నమాట అన్ని కూడా. సో అసలు చూడండి లుక్ వైజ్ గా ప్యాటర్న్ ఎంత బ్యూటిఫుల్ అనేది.
బట్టి
ప్రైస్ అనేది ఉండదండి. సో కలెక్షన్ ని బట్టి కూడా ఉండదు, ఏది పిక్ చేసుకున్నా సేమ్ అండి. కస్టమర్స్ కోసం ఆఫర్ లోనైతే చేస్తున్నారు అన్నమాట. చాలా యూనిక్ గా ఉన్నాయండి. జస్ట్ త్రీ డేస్ మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది.
ప్లస్ సైజెస్ లో మామూలుగా దొరకవు కదా మేడం.
అవును,
నేను ఇప్పుడు చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చాను, అది కూడా ఆఫర్ ప్రైస్.
వావ్,
బ్రాండ్స్ కూడా మనకి ఆస్థా బ్రాండ్ అండి. బయట మార్కెట్ లో ఫోర్టీన్ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు.
నంబర్ వన్. ఓకే, సో మీరు కనుక్కోవచ్చు అండి. కనుక్కున్న తర్వాతే ఈ స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయండి అనమాట.
అండి.
హైలైట్ పీస్ అండి ఇది కూడా. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
త్రీ
ఫోర్త్ స్లీవ్స్ అయితే ఉన్నాయి. బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా డిజైనరీ బాటమ్, దుపట్టా కూడా మనకు అద్భుతమైన దుపట్టా.
హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ నేను మీ అందరితో ఎల్బీ నగర్ LPT Market లో గ్రౌండ్ ఫ్లోర్లో లొకేట్ అయినటువంటి శివాని ట్రెండీ కలెక్షన్ నుంచి అద్దిరిపోయే వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చానండి. వీడియోని మాత్రం మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. ఈ స్టోర్ నుంచి మీరు ఏది పిక్ చేసుకున్నా సేమ్ కాస్ట్ అనేది ఉంటుందండి. ఎం నుంచి మనకు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే ఉన్నాయి. అద్భుతమైన త్రీ పీస్ సెట్ కలెక్షన్ అండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సార్ వాళ్ళకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను, ఒక్కసారి చెక్ చేయండి. టైమింగ్ కూడా మెన్షన్ చేస్తాను. అండ్ వీడియో చూసిన వెంటనే ఈ ఆఫర్ అనేది కేవలం త్రీ డేస్ మాత్రమే ఉంది కాబట్టి నేరుగా విజిట్ అయ్యి అయితే పర్చేస్ చేయండి. క్వాలిటీ చెక్ చేసి మరి మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన మీకు రెడ్ కలర్లో ఏదైతే నంబర్ కనిపిస్తుందో ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు మాట్లాడొచ్చు సార్ వాళ్ళ దగ్గర. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం.
ఇక మేడం అయితే మన దగ్గర ఉన్నారు. మేడం నమస్తే, ఇవాళ ఎట్లాంటి ఆఫర్ చూపిస్తున్నారు?
నమస్తే అండి. ఈ రోజు కూడా త్రిబుల్ నైన్ లో త్రీ పీస్ సెట్, అన్ని కూడా మనకి పార్టీ వేర్ కలెక్షన్స్.
ఓకే,
మీరు ఏది పిక్ చేసుకున్నా కూడా త్రిబుల్ నైన్.
సేమ్ కాస్ట్ ఉంటుంది.
చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి ప్రతి వీక్ కూడా.
అవును, ఎందుకంటే ఇంత తక్కువ ధరలో అసలు మార్కెట్లో ఎక్కడా కూడా దొరకవండి. జస్ట్ ట్రిపుల్ నైన్ మాత్రమేనండి. త్రీ పీస్ సెట్ అనేది వస్తుంది. అన్నీ కూడా పార్టీ వేర్ కలెక్షన్ ఏనండి. రెగ్యులర్ వేర్ ప్యాటర్న్ అయితే కాదు, ఫుల్లీ పార్టీ వేర్ కలెక్షన్ వస్తుంది. బాటమ్ ఈ విధంగా బాటమ్ అండ్ దుపటా కూడా చూడండి, హెవీ లెంత్ దుపటాన్ అయితే ఇచ్చారు అనమాట. జస్ట్ ట్రిపుల్ నైన్ మాత్రమే. చాలా మంది సైజెస్ ఏముంటాయని అడుగుతున్నారు మేడం. మరి sizes?
Sizes M to double X L sizes.
Okay,
చాలా మంది లాస్ట్ టైం స్టోర్కి వచ్చి త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ కూడా పెట్టమన్నారు.
అవును అవును, వావ్, సూపర్ కలెక్షన్ అండి.
ఈసారి అవి కూడా ప్లాన్ చేశాను అండి, చూపిస్తాను.
మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా పార్టీ వేర్ అయితే ఇచ్చారు అనమాట. ఫుల్లీ స్టోన్ వర్క్ అయితే వస్తుంది. బాటమ్ కి కూడా మనకి లాస్ట్ లో ఈ విధంగా బార్డర్ అనేది ఇచ్చారు అనమాట. అలాగే దుపట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్ లోనైతే ఉంటుంది. ఇక ఈ సారీ ప్లస్ సైజెస్ కూడా యాడ్ చేశారు, కేవలం మీకోసం మాత్రమే. జస్ట్ ట్రిపుల్ నైన్ మాత్రమేనండి. త్రీ పీస్ సెట్స్ అన్ని కూడా జస్ట్ ట్రిపుల్ నైనే. హెవీగా ఉన్న నార్మల్ గా ఉన్న సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది. చాలా యూనిక్ గా ఉన్నాయండి ప్యాటర్న్స్ అన్ని కూడా. మేడం స్టోర్ అంతా ట్రిపుల్ నైన్, ఇప్పుడు మనం చూపించే మాత్రమేనా?
లేదు, స్టోర్ మొత్తంలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, వీడియో లెంత్ అవుతుందని.
ఓకే, వావ్, సూపర్ అండి. చాలా యూనిక్ గా ఉన్నాయండి. బాటమ్ అండ్ దుపట్టా కూడా మనకి ఈ విధంగా ఆర్గంజా ఫీల్ ఉన్నటువంటి దుపట్టా అనమాట. స్టోర్ లో నుంచి మీరు ఏ త్రీ పీస్ సెట్ బుక్ చేసుకున్నా కూడా జస్ట్ ట్రిపుల్ నైన్ మాత్రమేనండి. నేరుగా విజిట్ అవ్వండి, ఎందుకంటే ఇంత తక్కువ ధరలో ఇస్తున్నారు కాబట్టి క్వాలిటీలో ఏమైనా తేడాలు ఉంటాయేమని చాలా మంది డౌట్ పడుతున్నారు. కానీ
ఇది బ్రాండ్స్ కూడా మనకి ఆస్థా బ్రాండ్ అండి. బయట మార్కెట్ లో ఫోర్టీన్ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు.
number one. ఓకే, సో మీరు కనుక్కోవచ్చండి. కనుక్కున్న తర్వాతే ఈ స్టోర్కి వచ్చి పర్చేస్ చేయండి. అన్ని కూడా బ్రాండెడ్ కలెక్షన్, నంబర్ వన్ క్వాలిటీలోనైతే ఉంటాయి. వర్క్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, చాలా బాగుంటాయండి. జస్ట్ మనకు ఆషాఢం వచ్చింది కాబట్టి అందరికీ ఆఫర్లో ఇవ్వాలి అన్న ఒక చిన్న ఉద్దేశంతోనే ట్రిపుల్ నైన్లోనైతే పెట్టారు అనమాట. సో ఇంత తక్కువ ధరలో మీరు ఏ హోల్సేల్ స్టోర్కి వెళ్ళినా కూడా దొరకవండి. చాలా యూనిక్గా ఉన్నాయి ప్యాటర్న్స్. సో కొన్ని మాత్రమే చూపిస్తున్నాను, బ్యాక్ సైడ్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా స్టాక్ అనేది ఉంది అనమాట. అవన్నీ కూడా జస్ట్ ట్రిపుల్ నైన్ మాత్రమే. బాటమ్ కాంట్రాస్ట్ అండ్ దుపట్టా కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ లోనైతే ఇచ్చారండి. హైలైట్ పీస్ అండి, మిస్ అవ్వద్దు. ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ ని విజిట్ అయిపోండి. సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. ఇది కూడా చాలా ట్రెండ్ అవుతుందండి ఇప్పుడు ఆన్లైన్ లో కూడా మనకి. ఈ విధంగా చైనీస్ కాలర్ నెక్ ఇచ్చారు, డిజైనరీ బటన్స్, అలాగే మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ స్టైల్లో వర్క్ అనేది ఇచ్చారు అనమాట. దుపట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్ అండి, బాటమ్ సేమ్ అయితే ఇచ్చారు అనమాట. హైలైట్ పీస్ అండి ఇది కూడా. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి నిజంగా.
వీటిలో వైట్ ఉంది colour,
Okay, so black and white combination అనుకోవచ్చు. కస్టమర్ చాయిస్ ని బట్టి మీరు వచ్చి తీసుకోవచ్చు అనమాట. చాలా యూనిక్ గా ఉన్నాయండి ప్యాటర్న్స్ అన్ని కూడా. ఈ విధంగా థ్రెడ్ వీవింగ్ వర్క్ తో హైలైట్ చేశారండి. ఇవన్నీ కూడా కస్టమర్ చాయిస్ ని బట్టి స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు.
స్లీవ్స్ లోపల ఉంటాయి వీటికి.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అద్దరిపోయిందని చెప్పొచ్చు.
అన్ని కూడా మనకి M to double X L sizes అండి. స్టోర్కి వస్తే వాళ్ళ సైజ్ ఏదో వాళ్ళు చూసుకొని ఆ ర్యాక్ అంతా కూడా సింగిల్ పీస్ కూడా పర్చేజ్ చేయొచ్చు.
ఓకే, తీసుకోవచ్చు. ఓకే ఓకే, సూపర్ కలెక్షన్ అండి. జస్ట్ ట్రిపుల్ నైన్ మాత్రమేనండి, అద్దరిపోయిందని చెప్పొచ్చు. దుప్పట కలంకారీ ప్యాటర్న్ దుప్పటానండి. అసలు కలర్ కాంబినేషన్ లుక్ వైజ్ గానైతే చూడొచ్చు. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ట్రిపుల్ నైన్ లో ఎంత మంచి కలెక్షన్ వస్తుంది అనేది మీరు కూడా షాక్ అవుతారు అనమాట. అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అసలు ఈ కలర్ చూడండి ఎంత కొత్తగా ఇచ్చారు అనేది. వర్క్ కూడా నంబర్ వన్ క్వాలిటీ వర్క్ అయితే ఇచ్చారండి. అక్కడక్కడ బుటా హైలైట్ చేశారు. దుప్పటా వచ్చేసరికి మనకి ఈ విధంగా డిజైనరీ దుప్పటా అనమాట.
స్టోర్కి వచ్చే వాళ్ళు కొంచెం స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే బెటర్ అండి.
అవును, షాపింగ్ అనేది ఈజీగా అవుతుంది.
లాస్ట్ టైం ఇది పెట్టాను, స్టాక్ అవుట్ అయింది, మళ్ళీ కొన్ని రీస్టాక్ కూడా చేశాను.
అవును, ఎందుకంటే కలర్ కొత్తగా ఉంది కాబట్టి తొందరగా విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. మరి ఈ ఆఫర్ ఎన్ని డేస్ ఉంటుంది మేడం?
ఓన్లీ త్రీ డేస్ అండి, Friday, Saturday, Sunday.
Wow, super. Sunday, okay. So Sunday night
Maximum Sunday Saturday evening వరకే అయిపోతుంది స్టాక్.
అయిపోతున్నాయి. అవును.
ఫాస్ట్ గా వస్తేనే దొరుకుతాయి.
ఓకే.
ఇందులో నేను లాస్ట్ టైం వైట్ పెట్టాను కదా మేడం, అసలు సండే వరకే మొత్తం అయిపోయింది స్టాక్.
అవును, అవునా? ఓకే, సూపర్ అండి.
ఇందులో పిస్తా గ్రీన్ చేయించాను మళ్ళీ.
అసలు స్టాక్ అనేది తొందరగా అయిపోతుందండి, ఎందుకంటే జస్ట్ ట్రిపుల్ నైన్ లో ఇంత హెవీ పార్టీ వేర్ ఇస్తున్నారు కాబట్టి చాలా మంది విజిట్ అవుతున్నారు. స్క్రీన్ షాట్ తో రండి, తొందరగా అయిపోతుంది షాపింగ్ అనేది. సో ఒకసారి అడ్రస్ కూడా చెప్తారా మేడం? కస్టమర్ చాలా మంది అడుగుతున్నారు.
Address LB Nagar L P T market అండి. Shop number twenty nine, ground floor లో ఉంటుంది.
ఓకే
మార్నింగ్ మీరు టెన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకే స్టోర్ కి విజిట్ అవ్వచ్చు.
ఓకే
మీరు మార్కెట్ లోకి ఎంటర్ అవ్వగానే ట్వంటీ నైన్ నెంబర్ కదా, ఎండ్ వరకు వస్తే మీకు స్టోర్ కనిపిస్తుంది.
ఓకే ఓకే. సో అడ్రస్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఫుల్ డీటెయిల్స్ అనేది పెడతాను, అలాగే కాంటాక్ట్ నెంబర్ కూడా పెట్టాను. కాల్ చేసి రావచ్చు అండి, వితౌట్ కాల్తో కూడా రావచ్చు. ఇన్ కేస్ అడ్రస్ కన్ఫ్యూజ్ అయితే కనుక కాల్ కూడా చేయొచ్చు మీరు. చాలా యూనిక్గా ఉన్నాయండి ప్యాటర్న్స్ అన్ని కూడా. జస్ట్ ట్రిపుల్ నైన్ మాత్రమేనండి. టాప్కి లైనింగ్ ఇచ్చారు, బాటమ్కి కూడా లైనింగ్, అండ్ దుప్పటా వచ్చేసరికి కాంట్రాస్ట్ లోనైతే ఉంటుందండి.
ఇలా బ్రష్ పెయింట్ దుప్పట్టా వస్తుందండి.
చాలా బాగుంది.
ఇప్పుడు రాఖీ ఫెస్టివల్స్ కి కూడా ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి, అలాగే రీసెల్లింగ్ కూడా చాలా మంది వచ్చి పర్చేజ్ చేశారు.
చాలా నిజంగా చాలా ఓకే. సో చాలా బాగుందండి నిజంగా. ఫెస్టివల్ వస్తుంది కాబట్టి మీరు బుక్ చేసుకోవచ్చు. అద్భుతమైన కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఫుల్లీ పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఎంత బాగా ఇచ్చారో చూడండి. వర్క్ డీటెయిలింగ్ అంతా కూడా హెవీ రిచ్ లుక్ లోనైతే ఉంటుంది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ అయితే ఉన్నాయి. బాటమ్ వచ్చేసరికి ఈ విధంగా డిజైనరీ బాటమ్, దుప్పటా కూడా మనకు అద్భుతమైన దుప్పటా అనే చెప్పొచ్చు. ఇమీడియట్ గానైతే ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. మీరు చూడండి అక్కడ నుంచి ఇక్కడ వరకు కాటన్ కానివ్వండి, ఫ్యాన్సీలో కానివ్వండి, full party wear collection just triple nine లోనైతే ఇస్తున్నారు. ఇలానే మనం చూసుకుంటూ వెళ్దాం. సో పార్టీ వేర్ కలెక్షన్స్ అండి. ఈ కలర్ లో కూడా చూడండి అసలు ఎంత బాగుంది అనేది. ఇమీడియట్ గా వచ్చిన వాళ్ళకు మాత్రమే ఈ పీసెస్ అనేది దొరుకుతాయండి, ఎందుకంటే స్టాక్ అనేది తొందరగా అయిపోతుంది. ట్రిపుల్ నైన్ లో పెడుతున్నారు కాబట్టి రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది విజిట్ అయ్యి బల్క్ లోనైతే తీసుకెళ్తున్నారు అనమాట అన్ని కూడా. సో అసలు చూడండి లుక్ వైజ్ గా ప్యాటర్న్ ఎంత బ్యూటిఫుల్ అనేది. ఫ్యాబ్రిక్ కూడా షైన్ అవుతుందండి, క్వాలిటీ చాలా బాగుంది. ఇది కూడా కాంట్రాస్ట్ లో ఇచ్చారండి. మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ విత్ సీక్వెన్సీతోనైతే హైలైట్ చేశారు అనమాట. అద్భుతమైన కలెక్షన్ అండి. కాంట్రాస్ట్ బాటమ్ అండ్ దుపట్టా కూడా మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ అండి. హైలైట్ పీస్ అండి, చాలా బాగున్నాయండి క్వాలిటీ పరంగా కానివ్వండి. ఇలానే మీరు చూసుకోవచ్చు.
ఇది వచ్చేసి ఎల్ సైజ్ సెక్షన్.
వాళ్ళది ఏ సైజో ఆ సైజులో పర్టికులర్ సైజ్ లో అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
ఓకే. ఓకే ఓకే
స్టోర్ కి వస్తేనే అన్ని చూసుకొని తీసుకునే అవకాశం ఉంటుందండి.
అవును.
ఫస్ట్ నేను ఒకటి చూపించాను కదా, అందులో కలర్స్ కూడా ఉన్నాయి.
అవును. ఓకే, సో ఇలా మీరు కూడా ఒకసారి స్టోర్ని విజిట్ అవ్వండి, కలెక్షన్ అనేది చెక్ చేసి మరి మీరు పర్చేస్ అనేది చేసుకోండి. అన్నీ కూడా మంచి ట్రెడిషనల్ లుక్ లోనైతే ఉంటాయండి. సో అంటే మనకు సైజ్ వైజ్ గా పెట్టారు అనమాట ఇలా సెక్షన్స్ అని.
అవును,
L, M, X L, double X L అలాగే ప్లస్ సైజెస్ కూడా ఉన్నాయి కాబట్టి వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. అలానే కలెక్షన్స్ అనేది ఈ సెక్షన్ లో కూడా కొన్ని వెరైటీస్ అయితే చూద్దాం మనము.
అండ్ ఈ
చాలా యూనిక్ గా ఉన్నాయండి ప్యాటర్న్స్ కానివ్వండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ప్యూర్ కాటన్ కలెక్షన్ అండి ఇది వచ్చేసరికి. కాటన్ కలెక్షన్ చాలా మంది వెతుకుతున్నారు. సో ఇక్కడ సార్ వాళ్ళ దగ్గర అయితే అవైలబుల్ గా ఉంది. ఇది చూడండి అసలు ఎంత యూనిక్ గా ఉంది అనేది. థ్రెడ్ వీవింగ్ వర్క్ ఇచ్చారు, సైడ్ లో సీక్వెన్సీతో హైలైట్ చేశారు. బ్యాక్ సైడ్ కూడా వర్క్ అండి, ఇంత హెవీ వర్క్ ఇచ్చారు చూడండి. బ్యాక్ సైడ్ కూడా చాలా యూనిక్ గా ఉందండి ప్యాటర్న్ అయితే కనుక. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. సో లిమిటెడ్ పీసెస్ ఉంటాయండి ఇలాంటి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే కనుక. అండ్ దుపట్టా కూడా సాఫ్ట్ ఫీల్ ఉన్నటువంటి దుపట్టానైతే ఇచ్చారు అనమాట. జస్ట్ ట్రిపుల్ నైన్ మాత్రమే. ఇది కూడా చూడండి అసలు heavy party wear collection, just triple nine మాత్రమేనండి. ఒక్కదాన్ని మించి మరొక వెరైటీ అని మొత్తం కూడా thread weaving work with stone work అనేది హైలైట్ చేశారు అనమాట మనకి.
మొత్తం థ్రెడ్ వర్క్ ఇచ్చారండి.
దుపట్టా కూడా డిజైనరీ దుపట్టా, స్లీవ్ వర్క్ కూడా ఉంటుందండి. హైలైట్ పీసెస్ అని చెప్పొచ్చు. జస్ట్ ట్రిపుల్ నైన్ మాత్రమే. ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. కలెక్షన్ అనేవి కలెక్షన్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఇలాంటి పార్టీ
సో ర్యాండమ్ గా ఇలా మీ ముందు వేస్తున్నాము. మీరు కూడా స్టోర్ ని విజిట్ అయినట్లయితే మీకు నచ్చిన పీసెస్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది కోటా కాటన్ కలెక్షన్ అండి, చాలా హిట్ చేసిన వెరైటీ అనమాట. ఇది కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా. కాలేజ్ వేర్ గా కానివ్వండి, ఆఫీస్ వేర్ గా కానివ్వండి, చిన్న చిన్న ఫంక్షన్స్ కి కానివ్వండి, ఇలాంటి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్న కలెక్షన్ అయితే కనుక చాలా యూనిక్ గా ఉంటుంది. అండ్ చాలా మంది ఈ రేంజ్ లో కావాలనే కోరుకుంటారండి. ఎందుకంటే హోల్సేల్ లో మనం పర్చేస్ చేసిన ఇంత తక్కువ ధరలోనైతే రావండి. మీరు ఏదైనా పిక్ చేసుకోండి, జస్ట్ ట్రిపుల్ నైన్ మాత్రమేనండి. ఇంత మంచి ఆఫర్ అసలు ఆల్ ఓవర్ ఇండియాలో ఎవ్వరు కూడా ఇవ్వరండి. ఎక్కడ చూసినా మనం thirteen hundred, fourteen hundred, sixteen hundred వరకు కూడా సేల్ చేస్తున్నారు. వర్క్ ని బట్టి, కాంబినేషన్ ని బట్టి సేల్ చేస్తున్నారు. కానీ మేడం వాళ్ళ దగ్గర మీరు ఏది పిక్ చేసుకున్నా సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది అనమాట మనకి. ఈ విధంగా సూపర్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగున్నాయండి. సో కాంబినేషన్ చూడండి అసలు ఎంత యూనిక్ గా ఉంది. వర్క్ డీటెయిలింగ్ కూడా చాలా బాగుంటుందండి మనకి. ఈ విధంగా దుప్పటా కాంట్రాస్ట్, అలాగే బాటమ్ కూడా కాంట్రాస్ట్ లో ఇచ్చారు అనమాట. లైనింగ్ కూడా ఉంటుందండి. వాషబుల్ కలెక్షన్ అనమాట. ఇదంతా కూడా చాలా యూనిక్ గా ఉంది. సైజెస్ కూడా ఉంటాయి. జస్ట్ ట్రిపుల్ నైన్ మాత్రమే. ఇమీడియట్ గా వచ్చిన వాళ్ళకు మాత్రమే స్టాక్ అనేది దొరుకుతుంది. త్రీ డేస్ మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. మరి ఈ సెక్షన్ ఏంటి మేడం?
ఇదంతా డబుల్ ఎక్స్ఎల్ అండి.
ఓకే
డబుల్ ఎక్స్ఎల్ లో కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
ఓకే వావ్! సూపర్ అండి. అసలు ఎంత బాగుంది చూడండి. కాంబినేషన్ కానివ్వండి, క్లాత్ కానివ్వండి, షైన్ అవుతుంది. డిజైన్ చూడండి, పికాక్ డిజైన్ తో హైలైట్ చేశారు అనమాట మొత్తం కూడా. ఇది డబల్ ఎక్స్ఎల్ లో ఉన్నటువంటి ర్యాక్ అనమాట మనకి. దుపట్టా కూడా మనకి ఈ విధంగా డిజైనరీ దుపట్టానైతే ఇచ్చారు. అన్ని కూడా లెంత్ స్టైల్ పార్టీ వేర్ కలెక్షనే ఉంటుందండి. నార్మల్ వెరైటీస్ అయితే కాదు. సో ర్యాండమ్ గా ఇలా చూపిస్తున్నాను, మీరు చూడండి,
స్టోర్కి వస్తేనే వాళ్ళకి అన్ని చూసుకొని తీసుకోవచ్చు.
చూ చూసుకోవచ్చు, వాళ్ళు కూడా వచ్చి తీసుకోవచ్చు అనమాట. వావ్, కాటన్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. సో ఇవన్నీ కూడా డబల్ ఎక్స్ఎల్ లో ఉన్నటువంటి ప్యాటర్న్స్ అనమాట.
స్టోర్లో ఏది పిక్ చేసుకున్నా triple nine అండి price.
just triple Nine మాత్రమే. సైజ్ని బట్టి ప్రైస్ అనేది ఉండదండి. సో కలెక్షన్ని బట్టి కూడా ఉండదు. ఏది పిక్ చేసుకున్నా సేమ్ అండి. కస్టమర్స్ కోసం ఆఫర్లోనైతే చేస్తున్నారు అనమాట. చాలా యూనిక్గా ఉన్నాయండి. జస్ట్ త్రీ డేస్ మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. వావ్, సూపర్ కలెక్షన్ అండి అసలు, చాలా బాగుంది.
చూడండి ఎంత బాగుందో, మొత్తం గ్రాండ్ లుక్ అండి. ఒక్కటి ఓపెన్ చేస్తాను.
కాన్ కాంబినేషన్ చాలా బాగా ఇచ్చారు అసలు. ఎంత యూనిక్గా ఉంది చూడండి. దుప్పటా కూడా చాలా బాగా ఇచ్చారండి. బాటమ్ ఈ విధంగా డిజైనరీ బాటమ్ అండ్ దుప్పటా వచ్చేసరికి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ అద్దిరిపోయిందండి. లుక్ వైజ్గా ప్యాటర్న్ అయితే కనుక ఇమీడియట్గానైతే పిక్ చేసుకోవచ్చు. జస్ట్ ట్రిపుల్ నైన్ మాత్రమేనండి.
త్రిబుల్ నైన్ అంటే ఇప్పుడు త్రీ పీస్ డ్రెస్ అంటే టాపు బాటమ్ చున్నీ అండి.
దుప్పటా అవును.
లాస్ట్ టైం ఒక నైంటీ నైన్ పర్సెంట్ అందరికి తెలిసే ఉంటది. ఒక వన్ పర్సెంట్ వాళ్ళు ఏం చేశారంటే త్రిబుల్ నైన్ కి త్రీ అనుకున్నారు. అట్లా కాదు, త్రిబుల్ నైన్ అన్ని సెలెక్షన్ అయిపోయాక త్రీ అన్నారు.
ఓకే
అట్లా కాదు అండి, అందరికి ఐడియానే ఉంటుంది కొంతమందికి.
ఓకే. సో మీరైనా మీరైనా ఒక్కసారి ఆలోచించండి. ఇంత మంచి party wear collection triple nine కి త్రీ అయితే కాదండి, జస్ట్ ట్రిపుల్ నైన్ కి వన్ వస్తుంది. వన్ అంటే top bottom with dupatta total set అనేది ట్రిపుల్ నైన్ అనేది పడుతుంది. కొంచెం వీడియోని క్లియర్ గా విన్నట్లయితే మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు అనమాట. ట్రిపుల్ నైన్ కి త్రీ ట్రిపుల్ నైన్ కి త్రీ అయితే కాదు, ట్రిపుల్ నైన్ కి వన్ అనేది వస్తుంది అనమాట. చాలా బాగున్నాయండి పీసెస్ అన్ని కూడా.
ఇవన్నీ కూడా మనకి మొగ్గం వర్క్ డీటెయిలింగ్, లైనింగ్స్, దుపట్టాస్ హెవీగా.
అవును, ట్రిపుల్ నైన్ కి త్రీ పీస్ సెట్ మొత్తం వస్తుంది. టాప్ బాటమ్ విత్ దుపట్టా అనేది వస్తుంది అనమాట. సో ఇలానే చాలా ఉన్నాయండి. నియర్ బై ఉన్నట్లయితే విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి.
ప్లస్ సైజెస్ వాళ్ళకి చూపిస్తానండి.
ఓకే, సో ప్లస్ సైజెస్ లో ఉన్నటువంటి కలెక్షన్స్ అయితే చూద్దాం. ఇక ప్లస్ సైజెస్ లో ఉన్నటువంటి కలెక్షన్స్ అయితే చూద్దామండి.
ప్లస్ సైజెస్ లో మామూలుగా దొరకవు కదా మేడం.
అవును,
నేను ఇప్పుడు చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చాను, అది కూడా ఆఫర్ ప్రైస్ లో.
వావ్,
ఇప్పుడు మీరు చూస్తుంది ఫైవ్ ఎక్స్ఎల్.
ఇది కూడా ఫైవ్ ఎక్స్ఎల్. అవును, వర్క్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు అనేది. మరి ప్లస్ సైజెస్ అన్ని కూడా ఏ రేట్లో ఉంటాయి మేడం?
ఇవి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి.
Okay, just twelve hundred range మాత్రమేనండి. అంటే ప్లస్ సైజెస్ అంటే ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు ఇస్తున్నారు?
Three four five
Okay, only three X L, four X L, five X L వచ్చేసరికి మనకు twelve okay just twelve hundred rupees అనేది పడుతుంది అనమాట.
twelve hundred rupees.
ఎందుకంటే బిగ్ సైజెస్ కాబట్టి మనకి.
ఇది పార్టీ వేర్ అండి, సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అలా ఉంటుంది.
వావ్, అవును, ఈజీగా ఉంటుంది.
ప్లస్ సైజెస్ కదా, ఇది జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్కి ఇస్తున్నాము. And trending colour, trending design.
wow, super collection అండి. ఇది కూడా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్యాటర్న్ అనేది బాగా ట్రెండ్ అవుతుందండి. ఆరెంజ్ కలర్ లో ఉన్నటువంటి వెరైటీ. దుపట్టా వచ్చేసరికి కాంట్రాస్ట్ లోనైతే ఇచ్చారు.
జస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లోనైతే ఇస్తున్నారు. మనకు three X L, four X L, five X L అనేది వస్తుంది అనమాట. ఇందులో వచ్చేసరికి వావ్, ఈ కాంబినేషన్ కూడా బాగుందండి.
అందులోనే ఈ పేస్టల్ షేడ్ అండి.
ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా యూనిక్గా ఉన్నాయండి అన్నీ కూడా.
ఇవి కూడా just twelve hundred rupees, three to five X L.
Okay okay three X L నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అయితే దొరుకుతాయండి.
ఇందులో కూడా చాలా లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. ఫాస్ట్ గా వస్తేనే దొరుకుతాయి ఇవి కూడా.
ఓకే ఓకే వావ్.
ఇవన్నీ ప్లస్ సైజెస్.
సో చూసుకోవచ్చు, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా కొత్తగానైతే ఇచ్చారండి. ప్లస్ సైజెస్లో ఉన్నటువంటి వెరైటీస్ అనమాట. మీరు అన్నీ కూడా చూసుకోవచ్చు. ఫైవ్ ఎక్స్ఎల్లో ఉన్నటువంటి కలెక్షన్ ఏది తీసుకున్నా ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లోనైతే ఉంటాయన్నమాట. Three X L, four X L, five X L ఇలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ర్యాండమ్గా ఈ విధంగానైతే చూపించడం అయితే జరిగింది. స్టోర్కి నియర్ బై ఉన్నట్లయితే ఇమీ ఇమీడియట్గా విజిట్ అవ్వండి. ఎం నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు collection A to Z varieties అయితే అవైలబుల్గా ఉంటాయి. ఏది పిక్ చేసుకున్నా మనకు ఎం నుంచి అలాగే డబల్ ఎక్స్ఎల్ వరకు ట్రిపుల్ నైన్, అలాగే త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు వచ్చేసరికి మనకు ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లోనైతే ఉంటాయి. క్లియర్గా వినండి, వీడియోని స్కిప్ చేయకుండా చూసి ఆ తర్వాత స్టోర్ని వచ్చి విజిట్ అవ్వచ్చు. ఆన్లైన్ అయితే ఉండదండి, ఆర్డర్ చేసుకోవడానికి వీల్లేదు అనమాట. నేరుగా స్టోర్ని విజిట్ అవ్వమని చెప్తున్నారు. ఎందుకంటే క్వాలిటీ మీరు కూడా చెక్ చేసి మరి మీరు పర్చేస్ అనేది చేసుకోవచ్చు. మరి ఇవాళ మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను కలుస్తాను మరొక వీడియోతో. మళ్ళీ మిమ్మల్ని అందరికీ బాయ్ బాయ్.